రథమార్గానికి అడ్డు తగిలే పరిస్థితి ఏర్పడిందట. దానితో తల్లడిల్లిపోయిన మునులు అగస్త్యమునిని ప్రార్థించగా అగస్త్యుడు మేరు దగ్గరకు వెళ్లి తాను దక్షిణ భారత యాత్రలకు వెళుతున్నానని, తాను వచ్చే వరకు మేరుని అలాగే ఉండమని ఆదేశించాడట. దానికి మేరు అంగీకరించాడట. దానితో అగస్త్యుడు తన యాత్రలో భాగంగా మార్గశిర బహుళ అమావాస్య నాడు కీకారణ్యంలో నడుచుకుని వెళుతుండగా సూర్యాస్తమయం అయిందట. దానితో అగస్త్యుడు పాతాళగంగను సృష్టించి అర్ఘ్యం సమర్పించాడట. అనంతరం అలసిపోయి ఓ చెట్టు కింద నిద్రకు ఉపక్రమిస్తుండగా లోయలో పెద్ద కాంతితో లలితాంబికాదేవి ప్రత్యక్షమై దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు తాను ఈ అడవిలో సంచరిస్తున్నానని చెప్పిందట. దానితో అగస్త్యుడు అమ్మవారిని పూజించి అందరికీ సర్వశుభాలు కలిగించడానికి ఆ ఆలయంలోనే ఉండమని ప్రార్థించాడట. ఆయన కోరిక మేరకు ఈ లోయలోనే కొలువైందని పురాణాల ద్వారా అవగతమవుతోంది. ఆ లోయ ప్రాంతమే కాలక్రమంలో Lova గా ప్రసిద్ధికెక్కింది. గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు తలుపులమ్మ అమ్మవారి దివ్యమంగళ రూపాన్ని దర్శించుకుని అలౌకికమైన ఆనందానికి గురై చేతులు జోడిస్తారు.
కైలాస గణపతిని దర్శించుకున్న భక్తులు అనంతరం అమ్మవారి ఆలయానికి బయలుదేరుతారు. ప్రశాంతమైన వాతావరణంలో కొండలలోకి చొచ్చుకున్నట్టుగా ఉన్న అమ్మవారి ఆలయం శక్తిలోకాన్ని తలపిస్తుంది. అత్యంత మహిమాన్వితమైన క్షేత్రంగా, కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్న తలుపులమ్మ అమ్మవారి గర్భాలయ ప్రాంగణంలోకి చేరుకున్న భక్తులు అక్కడి వాతావరణాన్ని స్వయంగా వీక్షించి మైమరచిపోతారు. అనంతరం భక్తులు తలుపులమ్మ అమ్మవారి దివ్యమంగళ శిలారూపాన్ని దర్శించుకుని, తల్లి జగన్మాత తలుపులమ్మ తల్లిగా వెలసిన నీవు మా పూజలందుకుని మాకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించు తల్లి అంటూ ప్రణమిల్లుతారు.
Sri Talupulamma అమ్మవారి ఆలయంలో అమ్మవారికి చేసే పూజలు, కుంకుమార్చనలు నయనానందకరం. అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులు ఆయా పూజలు నిర్వహించి తరిస్తారు.
ఈ ఆలయ ప్రాంగణంలో కుడివైపు భాగాన భక్తులకు పూజా మండపం దర్శనమిస్తుంది. ఈ మండపంలో అమ్మవారికి నిత్యమూ కుంకుమార్చనలు, అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. విశాలంగా దర్శనమిచ్చే ఈ మండపం మధ్య భాగంలో తలుపులమ్మ అమ్మవారి పంచలోహ విగ్రహం భక్తులకు నయనానందకరంగా దర్శనమిస్తుంది.
అమ్మవారి గర్భాలయానికి ప్రతిగా ఇక్కడ ఈ పంచలోహ విగ్రహానికే పూజలు చేయించుకోవలసి ఉంటుంది. ఆ కారణంగానే భక్తులు ఇక్కడ అమ్మవారికి తమ శక్త్యానుసారం పూజలు జరిపి తరిస్తారు.
Lova లో వేంచేసి ఉన్న తలుపులమ్మ అమ్మవారు సకల భాగ్యప్రదాయినిగా పూజలందుకుంటోంది. ఇక్కడ అమ్మవారిని పూజించిన ముత్తైదువులందరూ దీర్ఘ సుమంగళిగా ఉంటారని భక్తులు విశ్వసిస్తారు. అలాగే సంతానం లేనివారు ఇక్కడ అమ్మవారిని పూజిస్తే సంతాన యోగం కలుగుతుందని చెబుతారు.
ముత్తైదు నీనుదుట కుంకము దిద్దగా మాంగళ్య బలము నీవమ్మా. కన్నెలందరూ నీదు మన్ననలు పొందగా కళ్యాణవతులు కాగలరు ఓయమ్మా. పసుపు నీ పాదాల భక్తితో పోయంగా నా పతికి ధర్మపద తెలిపెదవు అమ్మా. గంధమే నీ కంధర బంధంగరాయంగా మా కంఠ పంటవై ఉందు అమ్మా. తాంబూల వాయనము తీసుకొని మాకు సిరులు సౌభాగ్యములు సగెదవు అమ్మా.